వెల్కమ్ టు గోదావరి గుండె సెవెన్ పిఎం విత్ ఆకృతి ఈ రోజు మన సిటీ ఛానల్లో ముఖ్య అంశాలు నొజ్ విడు మార్కును నొజ్ నొజ్ చేసిన పల్లెటూరు పూతరేకులు కబడ్డీలో కబట్టిలో స్టేట్ లెవెల్లో సత్తా చాటిన ఆత్రేపుర ఆడపిల్లలు వచ్చే నేషనల్ కబడ్డీ పోటీల్లో ఎంత కష్టమైన మనూరు పిల్లల్ని చాంపియన్స్ ని చేస్తాను కోచ్ కార్తీ ఈ ఊరికి ఆ కాలన కళ్ళముంది ఇంట్లో తిరుగుతుంటే ఎంత బాగుంటదో నీ విచ్చే ఫిల్టర్ కాఫీ ఎంత బాగుంటో ఊరుకోవతా ఎట్లా పరిస్థితి ఈ నాళ్ళకి మీ ప్రాణాయామం బాగా వర్కౌట్ అయిందండి నార్మల్ గానే ఉంది ఇంక డబ్బా పక్కన నాన్నగారు గుడ్ మార్నింగ్ నాన్నగారు గుడ్ మార్నింగ్ తల్లి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మమ్మీ గారు గుడ్ మార్నింగ్ పిన్ని గారు పద్ధతి పరికిణీ కట్టుకొచ్చినట్టు ఏ ఉన్నారండి అమ్మాయి గారు ఎక్స్ఎమ్మెల్యే ఇంటి సంబంధం తీసుకొచ్చారు నాదేమీ లేదు అంతా నీ ఇష్టం అని చెప్పాను ఒక్కసారి పిక్ చూసి లైక్ కొట్టేవనుకో నాన్నగారు అయినా మీరు ఏదైనా ఇష్టపడితే తల ఇలా ఒప్పడం తప్ప ఇలా ఎప్పుడైనా ఊపానా నాన్నగారు నిజంగా ఇలాంటి అమ్మాయి పుట్టడం మా ఇంటి అదృష్టం కాదండి మన ఊరి అదృష్టం బాబు గారు మన రైస్ మిల్ లోన్ కట్టలేదు కదా అందుకనే ఆ కార్తీ గారు నోటీస్ పంపించండి ఆడు కబడ్డీ కాకుండా ఈ గేమ్లు కూడా ఆడుతున్నాడా వాడి సంగతి ఏంటో నేను చూస్తాను ఆడపిల్ల నువ్వెందుకు నాన్నా మీరు పిల్లిని కన్నారా పులినా నా కోడలి ఇంటికి వచ్చే ముందే ఈ పాత సామాన్ తీసేసి కొత్త సామాన్లు గునేయాలమ్మాయి అయ్యి బాబాయ్ ఇదేమిడారు అండే మీ ఇంటికి ఇప్పుడికిప్పుడు కోడలు వచ్చేసినట్టు ఎవరమ్మా నువ్వు మా ఇంటికి వచ్చి తలుపులేస్తున్నావు మా ఇంటికే వచ్చానత్తయ్యా అత్తయ్య సిటీ ఛానల్లో చీర కట్టుకుని నా ఇంటికి వచ్చినంత సంతోషంగా ఉంది ఆహ ఏం తీసుకుంటావు మీ సాయం తీసుకుంటాను అత్తయ్యా నేనేం చేయగలను అమ్మా మీరే చేయగలరు అత్తయ్యా ఎల్లుండి నా పెళ్లి చెప్పు అయ్యో ఆ కంగారు పడకండి అది మనం చెడగొట్టాలి కార్తికి చెప్తాం ఆహా కార్తిక చెప్తే ఆల్ ది బెస్ట్ చెప్తాడు అందుకే మీకు చెప్తున్నాం నేనేం చేయగలను అమ్మా నా కోసం మాత్రం చేయలేరు అత్తయ్యా గా నేనేం చేయలేను నా గ్యాంగ్ తోట అయితే ఏదో ఒకటి చేయగలను హలో నేను రామయ్య మాస్టర్ని మాట్లాడుతున్నాను త్వరగా స్కూల్ దగ్గరకు వస్తావా బాబు వస్తున్నాను సార్ ఈ గా ఈ గదులు ఈ గ్రౌండ్ ఇక ఇవన్నీ మనకు జ్ఞాపకాలే రామకృష్ణ మెమోరియల్ స్కూల్ ఇక మనకు మెమరీ మాత్రమేనయ్యా అయితే ఇంకేం చేయలేమా సార్ ఇప్పటికే మనం చాలా సార్లు ఆప్యాము కానీ స్ట్రెంత్ తగ్గిపోయింది ఫ్యాకల్టీ తగ్గిపోయారు ఈ కదీన్ని గవర్నమెంట్ మెయింటైన్ చేయలేమంటున్నారు ఈ సంవత్సరం పరీక్షల తర్వాత మూసేస్తాం అంటున్నారు అదేంటి సార్ చదువుని చదివే తినడం అంటే ఇదే కార్టి కార్పొరేట్ వచ్చింది కలిపేసుకుపోతుంది ఇప్పటివరకు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడు వేల పై చిలుక స్కూల్ మూతపడ్డాయి ఇప్పుడు అందులో ఇంకోటి చేరబోతుంది చేరని సార్ అవును సార్ మీరు ఇక్కడే చదివారు మాస్టర్ ఇక్కడే చదివారు మేము ఇక్కడే చదివాము మా పిల్లలు కూడా ఇక్కడే చదవాలి సార్ చదువుతారు ఇది పిల్లల మాటలే కాదు సార్ ఊళ్ళో పలక పట్టుకోవటానికి రెడీ అవుతున్న ప్రతి పసి పిల్లవాడి మాట కూడా అందుకే సార్ మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక టీమ్గా తయారు చేశారు త్వరలో నేషనల్ కబడ్డీ ఉంది అందులో గెలిస్తే దేశం మొత్తం తిరిగి చూస్తుంది అప్పుడు మన కష్టం గురించి చెప్తే వెళ్ళిపోయిన డివో ఏంటి సార్ దేశం మొత్తం మన గురించి ఆలోచిస్తుంది మంచి జుడగాలని కోరుకుంటాను రాఖీ పండగ కదా వాడికి ఇష్టం అని పాల తాలికలు చేశాను తెలీదు నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు స్పోర్ట్స్ కోటాలు మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు సిటీ ఛానల్లో మంచి అమ్మాయిని కూడా చూశాను చక్కగా పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ కొంచెం అయినా తగ్గుతుంది కదా నువ్వు మాట్లాడి సరే వాడికి అక్క మాట్లాడుద్దంట ఏంట్రా కార్తీ పండగ రోజు కూడా అలా ఉన్నావు నువ్వు వస్తేనే అక్క పండగ నేను చెప్పాను కదా కార్తి బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని ప్లీజ్ అండర్స్టాండ్ నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు బస్సులు కూడా సరికాలేవు నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చాం మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదు అక్కడ ఈ టైంలో ఎవరమ్మా రేణు తీసులోపలు పెట్టు అలాగేనండి ఈ టైంలో ఏంటమ్మా అక్క రాలేకపోయింది కదరా అందుకే చెల్లెళ్ళని పంపించింది మీరు లోపలికి పదండి మీరు కోట్లు మాత్రమే మాకు కోచండి బయట మాకు అన్నయ్యే చిన్న మీకు నేనేమివ్వగలమ్మా స్కూల్నివ్వండియా ఇప్పుడే వస్తాను ఉండండమ్మా కూడా వాడంటే అంతే ప్రేమ ఆ ఫోటోలో చూడండి కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో వాళ్ళ నాన్నని అది దాన్ని చూసి వాడు కబడ్డీ నేర్చుకున్నారు ఊళ్ళో అందరూ ఆడపిల్లలకే ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు మీలో తన తోబుట్టు చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు నేషనల్స్ కి సెలెక్ట్ అయ్యాక మీ అందరికి ఇద్దామని ఎన్ని ప్యాడ్స్ తీసుకొచ్చాను నమ్మకంతో ముందే ఇస్తున్నాను తీసుకోండి థ్యాంక్స్ అన్నయ్య అదండి ఇంటి దగ్గర దిగి పెడతాను పర్లేదన్నయ్య మేము వెళ్తాం పదకొండు అయిందమ్మా అసలే రోజు బాగాలేవు పర్లేదన్నయ్య మన ఊర్లో మనకు భయం ఏంటి సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి ఫోన్ నెంబర్ వద్దా నెట్వర్క్ సరిగా లేదని ఎయిర్టెల్ కి మారిపోయాను కదా తెలుసు నెంబర్ చెప్పమా చెప్పు సెవెన్ నైన్ ఎయిట్ వన్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ టూ ఈ నెంబర్ మీకు ఎలా తెలిసింది ఒరే ప్రసాదు ఇన్నాళ్ళు పిందెలు కాలవడం అటు ఏటో అనుకున్నానురా వీళ్ళని చూస్తా ప్రాక్టికల్ గా అర్థమైపోనాది దగ్గర దాకా దగ్గర లేసుకొని రోజు గ్రౌండ్కి వెళ్తుండ్రు ఆట్టుకాయ మెల్లమెల్లాడిపోనాదిరా ఇంటమ్మా ఇంట సౌండ్ ఏం లేదన్నయ్యా నాకు ఈ కందుకూర వాళ్ళ పిల్లని చూస్తా అంటే కాకినాడ గొట్టం కదా కొట్టన్నదిరా దీన్ని చూడరా రాజమండ్రి రోజు మిలకులాగా ఏముందిరా ఏమైనా కార్తీక్ గారి చాలా అదృష్టవంతుడు ఎవడైనా రాత్రులు టూషన్ చెప్తుంటారు కబడ్డీ కోచింగ్ కూడా ఎత్తుంటాడు రాయ్ సార్ తప్పుగా మాట్లాడు దీని పోతరిపోనాదిరా దీంతో ఆడాల్సిందేరా అరేతారా పోతే

ప్రాబ్లం మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండి నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మాగాడు తోడు కాదు ధైర్యం అనే తోడు